తెలుగువారి number one choice Telugu matrimony.
వారం వారం గ్రీవెన్స్ నిర్వహించండి, ప్రజల నుంచి అర్జీలు తీసుకోండి. ఎమ్మెల్యేలకు టీడీపీ అధిష్టానం చెప్పిన మాట. అర్జీలు తీసుకోవడం వరకు ఓకే, కానీ ఎన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అనేది అంతు చిక్కడం లేదు. తామిచ్చిన అర్జీలకు అర్థమే లేకుండా పోయిందని కొంతమంది బహిరంగంగానే వ్యాఖ్యానిస్తూ ఉండటం దేనికి సంకేతం?
ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది ఆంధ్రప్రదేశ్ సర్కార్. రాష్ట్ర స్థాయిలో సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, వివిధ శాఖల మంత్రులు, నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు ప్రజల నుంచి పెద్ద ఎత్తున అర్జీలు స్వీకరిస్తున్నారు. వివిధ సమస్యలకు సంబంధించి ఫిర్యాదులు తీసుకుంటున్నారు. మొన్న ఒక్కరోజే నాలుగు వేల మంది తమ సమస్యలను చెప్పుకున్నారు. ప్రతి వారం ప్రతి నియోజకవర్గంలో ప్రజాదర్బార్ నిర్వహించాలని లోకేష్ ఆదేశాలిచ్చారు. ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గంలో అర్జీలు తీసుకోవాలన్నారు. పార్టీ కేంద్ర కార్యాలయానికి ఈ స్థాయిలో వేలల్లో జనం రావాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించిన లోకేష్ వారి వారి నియోజకవర్గాల్లో వినతులు స్వీకరిస్తే ఇంత దూరం రావాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పారు. దీంతో ప్రతి నియోజకవర్గంలో అర్జీలు తీసుకోవడం ప్రారంభించారు ఎమ్మెల్యేలు. నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయి వరకు జనాల నుంచి భారీ స్థాయిలో అర్జీలు వస్తున్నాయి సరే, ఎన్ని పరిష్కారానికి నోచుకుంటున్నాయి అన్నది చర్చనీయాంశంగా మారింది. వచ్చిన అర్జీల్లో ఎంతవరకు పని పూర్తవుతోంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతోంది. ఎమ్మెల్యేలు తీసుకుంటున్న అర్జీలకు కింది స్థాయిలో అధికారులు, సిబ్బంది సహకరించి ఎంతవరకు న్యాయం చేస్తారు అనేది తేలడం లేదు. ఇప్పటికే పదిహేడు నెలల కాలంలో ఇచ్చిన అర్జీలే మళ్లీ మళ్లీ ఇస్తున్నామనే చర్చ కూడా జరుగుతోంది. తమ సమస్యలు పరిష్కారం కావడం లేదని, ఎన్నిసార్లు ఇచ్చినా ఫలితాలు సున్నా అని మరికొందరు బాహాటంగానే చెప్పేస్తుండడం హాట్ టాపిక్గా మారింది. ఒక నాయకుడిని నమ్ముకొని ఓ కాగితమిస్తే ఎంతో కొంత ఫలితం కనిపించాలి, కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదంటున్నారు కొందరు జనం. ఇలా అయితే అర్జీలిచ్చి ఉపయోగం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.